రైతు సోదరులకు శుభోదయం. nela talli కార్యక్రమానికి స్వాగతం. నేను షీల. దేశీ గోవులు లేని రైతులు ప్రకృతి సేద్యం చేయలేరా? ఆవు ఉంటేనే సాగు సజావుగా సాగుతుందా? మొక్కలకు పోషకాలను అందించాలంటే రసాయన ఎరువులపైనే ఆధారపడాల్సిందేనా? దీనికి ప్రత్యామ్నాయమే లేదా అన్నది ఆవులను పెంచి పోషించే స్థోమత లేని రైతుల ప్రశ్న. అయితే ఈ ప్రశ్నలకు చౌహాన్ క్యూ పద్ధతులు చక్కటి సమాధానమంటున్నారు ప్రకృతి వ్యవసాయ నిపుణులు Shivaprasad రాజు. తక్కువ పెట్టుబడితో ఇంట్లో పరిసరాల్లో లభించే వనరులతో పంటలకు పోషకాలను అందించే సేంద్రియ ఎరువులను తయారు చేసుకుని వాటిని పంటలకు ఉపయోగించి చక్కటి ఫలితాలు పొందవచ్చు అంటున్నారు. మరి మొక్కలకు అవసరమైన పోషకాలను అందించే ద్రావణాలు ఏ విధంగా తయారు చేసుకోవాలి, వాటి వల్ల కలిగే ప్రయోజనాలేంటో తెలుసుకుందాం ఇవాల్టి మన nela talli కార్యక్రమంలో. వెదురు ఆకుల రసంలో నత్రజని శాతం అధికంగా ఉంటుంది. అందుకే వాటి ఎదుగుదల అంత వేగంగా జరుగుతుంది. స్థానికంగా లభించే వెదురు ఆకులతో తయారు చేసిన ద్రావణం పంట ఎదుగుదలకు ఎంతగానో తోడ్పడుతుంది. సాధారణంగా రసాయన సేద్యంలో యూరియా వేస్తే పొలం పచ్చబడి ఎదుగుదల ఏ విధంగా ఉంటుందో అదే విధంగా ఈ వెదురు ఆకుల ద్రావణం పిచికారీ చేస్తే పొలంలోని మొక్కల పెరుగుదల ఆ విధంగానే ఉంటుంది. మరి ఈ వెదురు ఆకుల ద్రావణం ఏ విధంగా తయారు చేసుకోవాలి, తయారీ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి, పంటకు పిచికారీ చేసే సమయంలో పాటించాల్సిన మెలకువలేంటో ఇప్పుడు చూద్దాం.
నమస్తే అండి, నా పేరు Shivaprasad రాజు. ఈరోజు మనము ప్రకృతి వ్యవసాయం లోపల మొక్కలకు కావాల్సినటువంటి ఒక పోషకాలు ఏ విధంగా తయారు చేసుకోవాలనే యొక్క అంశం చూద్దాం. డాక్టర్ చౌహాన్ క్యూ దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్త, natural farming సంబంధించి ఆయన చెప్పినటువంటి యొక్క సిద్ధాంతాల లోపట, ఆయన పద్ధతుల లోపట ఈ యొక్క వెదురు ఆకులతోటి మనకి మొక్కలకి కావాల్సిన పోషకాన్ని ఏ విధంగా చేసుకోవచ్చు అనే యొక్క విషయం చూద్దాము. అయితే ఇక్కడ మనం తీసుకున్నాం వెదురు ఆకులు తీసుకున్నాం. ఈ యొక్క వెదురు ఆకులతోటి ఏ విధంగా చేద్దామనేది చూద్దాం. ఈ యొక్క ఆకులు కూడా ముఖ్యంగా ఈ యొక్క ఆకులు తెంపుకునే సందర్భము టైము ఏంటంటే ఉదయం పూట ఎర్లీ మార్నింగ్ ఉదయం ఒక 5:30 6 గంటల సమయంలో బయటికి వెళ్ళేసి ఆ యొక్క మొక్క ఏమవుతుందంటే ఫ్రెష్గా ఉంటుంది, ఆకు చాలా ఫ్రెష్గా ఉంటుంది, ఎండ ఉండదు కనుక బాష్పీభవనం చెంది దాంట్లో ఉన్నటువంటి యొక్క తేమ అనేది బయటికి వెళ్ళదు కనుక ఉదయం పూట ఆకులు తీసుకోండి, లేదంటే సాయంత్రం పూట అయినా సరే ఒక 5:30 6 ఆ టైంలో తీసుకొని ఫ్రెష్ ఆకులు తీసుకొని ఈ యొక్క వెదురు ఆకులు తీసుకోవాలి. ఈ ఆకులు తీసుకున్న తర్వాత దీని మొత్తాన్ని కూడా ముక్కలు ముక్కలుగా కత్తిరించేసుకొని మొత్తం అంతా కూడా దీన్ని, ఇది దాదాపుగా మనకి ఒక అర కేజీ దాకా ఉంటాయి మొత్తం అంతా కూడా. దీన్ని ఏం చేస్తున్నా అంటే వెదురాకులు తీసుకొని ఈ యొక్క వెదురాకులు అనేది ఇదే డబ్బాలో వేసేసుకొని సేమ్ దీనికి కూడా సేమ్ రేషియో లోపల ఏంటి బెల్లం కలుపుకుంటున్నాం. ఓకే, ఆకులు ఎప్పుడు కూడా తాజాగా ఉండాలి. ఓకే, బెల్లం కలిపేస్తున్నాం మొత్తం అంతా. ఇది వెయిట్ తక్కువ ఉంటుంది, క్వాంటిటీ ఎక్కువ ఉంటుంది కనుక దీనికి ఏంటంటే కొంచెం బెల్లం కూడా ఒక రెండు గుప్పిళ్ళు ఎక్కువైనా పర్లేదు అనమాట. ఓకే, ఇది ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక అర కేజీ ఉందనుకోండి, కేజీ బెల్లం తీసుకుని ఇబ్బంది లేదు కొంచెం. ఇవన్నీ కూడా దీంట్లో వేసేసుకొని మొత్తం అంతా బెల్లం కూడా దీనికి ఒకటి కంటే 2 రెట్లు ఎక్కువ వేసుకోండి కావలిస్తే వెదురాకులకు సంబంధించినంత వరకు. ఓకే, సరిపోద్ది. ఇప్పుడు ఈ విధంగా వేసుకున్నాం కదా, లేయర్స్ లేయర్స్గా వేసుకున్నాం కదా, దీన్ని మొత్తం అంతా ఇప్పుడు బాగా తిప్పేసేయండి మొత్తం అంతా సేమ్ అదే విధంగా. మొదటి విషయం ఏంటిదంటే మనం ఇక్కడ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటిదంటే డబ్బా ఎప్పుడు కూడా తేమ ఉండకూడదు, ఆరిపోయి ఉండాలి, పరిశుభ్రంగా ఉండాలి డబ్బా మొత్తం అంతా కూడా. వేసుకొని దీన్ని వీలైనంత వరకు ఈ ఆకుల్లో ఉన్న తేమ తర్వాత బెల్లానికి కొంచెం అంటుకుంటుంది. బెల్లం కూడా ఏమవుతుందంటే గాలి తగిలితే మనకి ఇది లిక్విడ్ ఫామ్గా తయారవుతుంది మొత్తం అంతా. ఓకే, ఇలా మొత్తం అంతా కలిపేసిన తర్వాత పైనుంచి ఒక పొర బెల్లం ఇలా వేసేయండి కొంచెం లైట్గా. ఓకే, సరిపోద్ది. ఓకే, ఇలా బెల్లం వేసేసిన తర్వాత దీన్ని ఏం చేయండి, కొంచెం గట్టిగా ఇలా ప్రెస్ చేసి పెట్టేసేయండి మొత్తం అంతా. ఓకే, ఈ విధంగా ప్రెస్ చేసేసుకొని దీని మీద పేరు డేటు అన్నీ వేసేసుకొని పక్కన పెట్టేసుకోండి మొత్తం అంతా. దీనికి కూడా సేమ్ మన ఒక క్లాత్ అనేది తీసుకొని ఈ క్లాత్ అనేది కట్టేసుకోండి గట్టిగా. ఓకే, 15 నుంచి ఒక 20 రోజుల లోపల మనకి దాదాపుగా ఇది ఏమవుతుందంటే వెదురులో ఉన్నటువంటి యొక్క పోషకాలన్నీ కూడా బెల్లంలోకి వచ్చేస్తాయి మొత్తం అంతా కూడా. సో దీన్ని కూడా మనకేమవుతుంది, ముద్ద ముద్దలాగా అయిపోతుంది. మనకి ఇంతకుముందు OHN చేసినప్పుడు ఏ విధంగా అయితే ముద్దగా తయారైపోయిందో ఇది కూడా మొత్తం దీని ఆకులో ఉన్నటువంటి యొక్క పోషకాలన్నీ బెల్లంలోకి వచ్చేస్తాయి. దీన్ని కూడా మనము ఒక లీటర్కి వచ్చేసి సుమారుగా ఒక 2 ml 3 ml వరకు దీన్ని కూడా వాడుకోవచ్చు, మ్యాక్సిమం 5 ml వరకు వాడుకోవచ్చు. దీని ద్వారా ఏం జరుగుతుంది, ఈ యొక్క వెదురు ఆకుల ద్వారా జరిగేటువంటి యొక్క లాభం ఏంటిది, దీన్ని ఏ సందర్భంలో వాడాలి అనేటువంటి ఒక విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం ఇప్పుడు. అయితే ఈ యొక్క వెదురు ఆకుల రసంలో ఏముంటుంది అంటే నత్రజని ఉంటుంది. ఏంటి నత్రజని అంటే నైట్రోజన్, యూరియా. యూరియా అనేది దీని లోపల వాడుక భాషలో చెప్పాలంటే యూరియా వేస్తే ఏ విధంగా అయితే పొలం పచ్చబడి గ్రోత్ ఏ విధంగా వస్తుందో ఆ విధంగా నైట్రోజన్ ఫార్మేషన్ ఉంటుంది కనుక ఇది మొక్కల యొక్క పెరుగుదలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని ఎందుకు తీసుకున్నారు అని అంటే ఇదే కాదు, ఏ మొక్క అయితే మనకు చిన్న విషయం గుర్తుపెట్టుకోండి, నత్రజని ఎక్కువగా ఉంటే దేంట్లలో ఎక్కువగా ఉంటుందంటే ఇది వెదురు మొక్క అన్ని మొక్కల కంటే కూడా వృక్షజాతులన్నిటిలో కూడా వెదురు మొక్క పెరిగినంత వేగంగా ఏది పెరగదు. వెదురు మొక్కల యొక్క గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది కనుక దీని ఆకులు తీసుకొని దీని ఆకుల రసాన్ని కూడా మనం ఈ యొక్క మొక్కలకి వాడినప్పుడు ఏమవుతుందంటే మొక్కల యొక్క గ్రోత్ కూడా ఈ యొక్క వెదురు మొక్క ఏ విధంగా పెరుగుతుందో చూడంగానే ఇప్పుడు ఇలాగే ఉంటుంది. మళ్ళీ ఒకరోజు వర్షం పడి ఉరుములు వచ్చినాయంటే చూస్తే మళ్ళీ 4 ఫీట్లు 5 ఫీట్లు పెరిగిపోద్ది. ఈ యొక్క మొక్కల యొక్క గ్రోత్ పెరుగుదల అభివృద్ధి కూడా చాలా వేగంగా ఉంటుంది. ఇదే అని కాదు, మీకు ఇదే రకంగా ఏ మొక్కలు అత్యంత ఫాస్ట్గా పెరుగుతాయో ఆ మొక్కల యొక్క రసాలను కూడా కొన్ని మనం తీసుకోవచ్చు అనమాట. ముఖ్యంగా అన్నిటికంటే మనకు అందుబాటులో ఉండేటువంటిది చాలా ఫాస్ట్గా పెరిగేటువంటి ఒక మొక్క వెదురు మొక్క కనుక ఈ యొక్క వెదురు మొక్కల నుంచి కూడా ఈ విధంగా తయారు చేసుకోవడం ద్వారా మొక్కలకి నైట్రోజను ఖచ్చితంగా ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది. ఆకుకూరలు కానీ ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఆకుకూరలు ఉన్నాయి, ఏది ఫాస్ట్గా పెరగాలి మనకి. ఇది 30-35 రోజుల లోపటే మనకి ఏదన్నా ఆకుకూర వేసామనుకోండి, మెంతికూర ఒక 10 రోజుల నుంచి మొదలవుతుంది, ఆ పాలకూర 30 తర్వాత దాని లైఫ్ అయిపోతుంది. ఒక 30-35 తర్వాత మనం కట్ చేసేయాలి, లేకపోతే ముదిరిపోయినట్టు. కనుక ఈ సందర్భంలో ఏంటి, ఆకుకూరలు గ్రోత్ ఎక్కువ కావాలి, ఫటఫట కొడతా ఉండాలి, మొత్తం అంతా ఫాస్ట్ గ్రోత్గా కావాలి అనుకున్నప్పుడు ఇలాంటివి వాడుకోవడం ద్వారా మనకి ఏమవుతుందంటే చాలా ఉపయోగం జరుగుతుంది. దీన్ని భూమికి కూడా ఇచ్చుకోవచ్చు, స్ప్రే చేసుకోండి, కొంత మొత్తం లోపల భూమికి కూడా ఇచ్చుకోవచ్చు. మీకు తక్కువ మొత్తంలో ఉన్నాయనుకోండి, తక్కువ మొత్తంలో ఉంటే కూడా ఇచ్చుకోవచ్చు. వీలైనంత వరకు 90% దీన్ని ఏంటంటే మనము పోషకాలు కూడా ఎలా ఉంటాయంటే కొన్ని భూమిని ఫర్టైల్ చేసుకోవడానికి కొన్ని రకాలైనటువంటి పోషకాలు ఉంటాయి, మొక్క పెరుగుదలకు సంబంధించినటువంటి ఒక పోషకాలు ఉంటాయి. ఎగ్జాంపుల్గా చెప్తే ఏంటిదంటే మీకు ఒక చిన్న ఉదాహరణగా ఇప్పుడు ఒకటి ఏంటిదంటే మొక్క రెండు రకాలుగా పోషకాలు తీసుకుంటుంది అనుకుందాం. ఒకటి భూమి నుంచి తీసుకుంటుంది, పైనుంచి మనం బయట నుంచి స్ప్రేయింగ్ ద్వారా తీసుకోవడం. ఏదైతే స్ప్రేయింగ్ ద్వారా తీసుకున్నది మొక్క అప్పటిదప్పుడు స్పాట్గా పెరుగుతుంది. కొన్ని అదే భూమిలో అది పైన పనిచేసింది భూమికి పనిచేయదు, పనిచేస్తుంది 30% 40% వరకే పనిచేస్తుంది. ఇది దీనికి భూమికి ఇచ్చేది దీనికి ఇచ్చినప్పుడు ఇది 30% పనిచేస్తుంది అంతే, రివర్స్లో పనిచేస్తాయి. కనుక ఏంటిదంటే స్ప్రే చేసేటువంటి యొక్క పోషకాలు ఆన్ the స్పాట్లో తీసుకొని పెరిగేటువంటి యొక్క పోషకాలు వేరే, భూమిని ఇచ్చి భూమిలో నుంచి మైక్రో ఆర్గానిజం చేసి ఆ మొక్కకి ఇచ్చేటువంటి యొక్క పోషకాలు పదార్థాలు వేరే ఉంటాయి. కనుక మనం తయారు చేసుకునేటి కూడా రెండు భాగాలుగా విభజన చేసుకుంటే భూమికి ఇవ్వాల్సినటువంటి యొక్క పోషక విధానాలు వేరే ఉంటాయి, మొక్కకి ఇవ్వాల్సినటువంటి పోషక విధానాలు వేరే ఉంటాయి. ఇది మొక్కకి మాత్రం స్ప్రే చేసుకునేటువంటి యొక్క ద్రావణం, ఇది వెదురు ఆకుల రసం.
చౌడు నేలలను గుల్లబార్చడంలో, భూగర్భ జలాలను అభివృద్ధి పరచడంలో, మొక్కల్లోని వేరు వ్యవస్థకు పోషకాలు అందించడంలో శాస్త్రవేత్త చౌహాన్ క్యూ రూపొందించిన ల్యాబ్ ద్రావణం ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాదు, లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా ఎండ వేడిమి నుంచి పంటలను కాపాడుతుంది. మరి ఈ ల్యాబ్ తయారీని ఏ విధంగా చేపట్టాలి? కావలసిన పదార్థాలు ఏంటి? పంటలకు ఏ సమయంలో పిచికారీ చేయాలి? నిల్వ పద్ధతులేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
natural farming లోపట భూమికి కావలసినటువంటి యొక్క పోషకాలను తయారు చేసుకునే సందర్భం లోపట ఇప్పుడు మనం ల్యాబ్ తయారు చేసుకునేటువంటి యొక్క విధానం చూద్దాం. ఈ యొక్క ల్యాబ్ తయారు చేసేటువంటి యొక్క విధానము, ఈ పద్ధతిని ఇవన్నీ కూడా మన దక్షిణ కొరియాకు సంబంధించినటువంటి శాస్త్రవేత్త ఎవరైతే ఉన్నారో డాక్టర్ చౌహాన్ క్యూ వారి మెథడ్లో ఇది చాలా కీలకమైనటువంటి యొక్క మెథడ్ ఇది. దీన్ని తయారు చేసుకునే విధానం ఎలా వాడాలి, ఎంతెంత వాడాలి, ఏ ఏ సందర్భంలో వాడాలి, దీని యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయం కూడా చూద్దాం. ముందుగా మనం ఏం చేస్తున్నామంటే దీనికి కావాల్సిన ఏంటంటే ఆవు పాలు, తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు, దీన్ని కలుపుకోవడానికి ఒక పాత్ర, ఇలాంటి డబ్బా ఒకటి. ఫస్ట్గా ముందుగా ఏం చేయాలంటే బియ్యం కడిగిన నీళ్ళు తీసుకోవాలి. ఈ బియ్యం కడిగిన నీళ్ళు ఏ విధంగా తీసుకోవాలి, ఏంటిది అనేటువంటి ఒక విషయాన్ని కూడా మనము చూస్తే, బియ్యం మన వీలైనంత వరకు పాలిష్డ్ బియ్యం కాకుండా, బాగా పాలిష్ చేసిన కాకుండా మన ముడి బియ్యం ఏవైతే ఉంటాయో ముడి బియ్యం తీసుకొని మొదటిసారి కడిగిన నీళ్ళు ఏ విధంగా వస్తాయో మొదటిసారి కడిగిన నీళ్ళని ఒక పాత్రలో తీసుకు పక్కన పెట్టుకోండి మొదటి రోజు. మళ్ళీ సాయంత్రం పూట కూడా మళ్ళీ అన్నం వండుతారు కదా, మళ్ళీ అన్నం వండిన తర్వాత ఆ నీళ్ళు కూడా వస్తాయి కదా, అవన్నీ తీసుకొని పక్కన పెట్టుకోండి. అలా ఏం చేయాలంటే ఒక 4-5 రోజుల వరకు అలా నిలువ పెట్టుకోవాలి. మినిమం ఒక 5 రోజులు అలా ఫర్మెంటేషన్ చేసుకోవాలి. ఓకే, ఫర్మెంటేషన్ చేసుకొని ఆ యొక్క బియ్యం కడిగిన నీళ్ళని ఒక 5 రోజులు ఏదైనా ఒక క్లాత్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ల్యాబ్ తయారు చేసుకోవడానికి ముందు బియ్యం కడిగిన నీళ్లు కనీసం ఒక 4-5 రోజులు నిల్వ ఉన్నటువంటివి తీసుకోవాలి మొదటిది. తీసుకున్న తర్వాత దీనికి ఏం కావాలి అంటే ఆవు పాలు. ఓకే, ఆవు పాలు తీసుకున్నాను. ఈ ఆవు పాలు ఎంత రేషియోలో తీసుకున్నాము అని అంటే బియ్యం కడిగిన నీళ్ళు 1 లీటర్ ఉంటే ఆవు పాలు 4 తీసుకోవాలి. బియ్యం కడిగిన నీళ్ళు పావు లీటర్ ఉంటే ఆవు పాలు 1 లీటర్. 1:4 రేషియో లోపల దీన్ని తీసుకోవాలి. ఎప్పుడు బియ్యం కడిగిన నీళ్ళు 1% ఉంటే పాలు 4% ఉండాలి ఈ యొక్క 4%లో. ఇప్పుడు నేనేం చేశా అంటే ఇది పావు లీటర్ వరకు నేను తీసుకున్నాను. ఏది బియ్యం కడిగిన నీళ్ళు. దీనికి ఎంత రేషియోలో కలుపుతున్నాను, 1 లీటర్ పాలు కలుపుతున్నాను. కనుక ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఇవి కూడా తాజా పాలు అయి ఉండాలి. మళ్ళీ డౌట్ రావచ్చు.
కాసిన పాలా లేకపోతే మరగబెట్టినాయా తోడుపెట్టినాయా ఇవన్నీ కాదు, ఏది పచ్చిపాలే మొత్తం దీంట్లో వాడేది మనం పచ్చిపాలే. అయితే ఒకవేళ ఇన్ కేసు మీకు ఆవు పాలు దొరకని సందర్భంలో ఏమన్నా ఉంటే ఆవు పాలే ఎందుకు వాడాలంటే ఆవు పాల లోపల పోషకాలు కానీ ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో ఉంటాయి, మెడిసినల్ గుణాలు కానీ ప్రతి ఒక్కటి. ఈ యొక్క గేదె పాల కాడికి వచ్చేటప్పుడు ఒకవేళ అవి దొరకని పక్షం లోపల గేదె పాలు తీసుకోండి. ఒకవేళ ఇన్ కేస్ అది కూడా దొరకని పక్షము, ఇంకా హీనాతీనంగా అది కూడా దొరకలేదు మాకు, ఆ గేదెలు కూడా లేదు అని అనుకుంటే మార్కెట్ లోపల పాల లోపల వెన్న తీయని పాలు కూడా దొరుకుతున్నాయి మనకి. కొంచెం కాస్ట్లీ ఎక్కువ ఉంటే ఒక 60 రూపాయలు 70 రూపాయల పాలు కూడా ఉన్నాయి అన్నమాట. సో అలాంటివి ఒకవేళ దొరికితే అలాంటివి తీసుకోండి. కానీ 99% ఏంటంటే వీలైనంత వరకు ఆవుది ఫస్ట్ ప్రియారిటీ, సెకండ్ ప్రియారిటీ గేదె పాలు తీసుకోండి. ఇక్కడ మనం తీసుకునేవి కూడా ఆవు పాలు. అయితే ఇక్కడ ఏం చేస్తున్నామంటే ఈ యొక్క పావు లీటరు ఉన్నటువంటి యొక్క ఏది బియ్యం కడిగిన నీళ్ళు ఏవైతే ఉన్నాయో ఈ బియ్యం కడిగిన నీళ్ళని మొత్తం అంతా కూడా ఈ డబ్బాలో పోసుకుంటున్నాను మొత్తం అంతా. ఓకే, తర్వాత దీనికి ఏం చేస్తున్నాను, ఈ పావు లీటర్కి ఒక 1 లీటర్ ఈ యొక్క పాలు కలుపుతున్నాను. ఓకే, ఇప్పుడు ఏం కలిపాను మొత్తం అంతా కూడా దీనికి మొత్తం అంతా ఒక పావు లీటరు బియ్యం కడిగిన నీళ్ళు, 1 లీటరు పాలు. దీన్నే మనం ఏమంటామంటే ల్యాబ్ అంటాం. ఫుల్ పేరు ఏంటంటే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా. దీన్ని ఏం చేస్తున్నామంటే ఈ యొక్క క్లాత్ తోటి దీన్ని నీట్గా కట్టేసుకుంటున్నాం మొత్తం అంతా కూడా. ఓకే, ఇలా కట్టేసుకొని దీన్ని ఒక నీడ ప్రాంతం లోపల రూమ్ టెంపరేచర్, గది ఉష్ణోగ్రత దగ్గర దీన్ని పెట్టుకోవాలి. ఎన్ని రోజులు పెట్టుకోవాలయ్యా అంటే ఇది మామూలుగా ఒక వాతావరణాన్ని బట్టి ఉంటుంది. ఈ యొక్క ఎండాకాలం లోపల తొందరనే తయారైపోతుంది, 5 రోజులు పడుతుంది. శీతాకాలం అనుకోండి 6 రోజులు 7 రోజులు పడుతుంది అనమాట వీలైనంత వరకు. సో మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ దీన్ని రోజు కలపకూడదు. దీన్ని కలపకుండా పక్కన అలా పెట్టేసేయండి మొత్తం అంతా కూడా. 5వ రోజు 6వ రోజుకో మీకు తయారైనప్పుడు ఏ విధంగా తయారవుతుంది అని అంటే ఇది అలా పెట్టేసేయండి. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, దీన్ని కదపొద్దు, కర్ర పెట్టి కలిపేటువంటిది కాదు. ఒక 5 రోజులు 6 రోజులు అలా ఉంచేయండి. ఇప్పుడు ఎండాకాలం కనుక ఇది సుమారుగా ఒక 5 రోజుల్లో తయారైపోతుంది. కాలేదు అనుకుంటే 6వ రోజు 7వ రోజు. అయితే తయారైనప్పుడు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే ఇదిగోండి ఇక్కడ ఇది ఆల్రెడీ కలిపాం కదా, ఇది ఆల్రెడీ ఒక 4 రోజులదన్నమాట. ఇది ఒక 4 డేస్ మొత్తం అంతా కూడా. ఈ 4 డేస్కి ఏమైంది, దీంట్లో ఉన్న పాలలో ఉన్నటువంటి లాక్టోజ్ ఏదైతే ఉంటుందో ఈ యొక్క పోషకాలకు సంబంధించిన ఈ పాలలో ఉండే పిండి పదార్థాలు మొత్తం అంతా కూడా ఇక్కడ మనకు తెట్టులాగా వచ్చేస్తాయి మొత్తం అంతా కూడా. ఓకే, 5వ రోజుకి దాదాపుగా మనకి ఏమవుతుందంటే తయారైన తర్వాత ఇది చూడండి, ఇక డబ్బా తీసుకో, తయారైపోయిన తర్వాత మనకు మొత్తం అంతా కూడా ఈ విధంగా వచ్చేస్తుంది మొత్తం.
ఓకే, ఈ యొక్క పిండి పదార్థాలన్నీ ఈ విధంగా వచ్చేస్తాయి. దీన్ని ఇలా నీట్గా మెల్లగా సపరేట్ చేసేసుకొని దీన్ని తీసేటప్పుడు చేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా హైజెనిక్గా చేయాలి. ఏదైనా కానీ మంచి నీట్గా ఇలా తీసేసుకోండి, ముద్దలా వచ్చేస్తుంది. ఓకే, ఇది మనకు తయారైంది లేదు అనేటువంటి యొక్క సింబల్ కూడా మనకి ఎలా తెలుస్తుందంటే ఈ యొక్క ల్యాబు కలర్ మారుతుంది మనకి. ఈ యొక్క బంగారు రంగులోకి పాలు ఉన్నాయి కదా, ఇది ఎలా ఉంది? మామూలుగా తెల్లగా ఉంది కదా, ఇది ఏముంది మొత్తం అంతా కూడా మీరు ఈ దగ్గర నుంచి చూసినట్టయితే ఇది బంగారు వర్ణంలోకి, అంటే బంగారు వర్ణం అంటే గోల్డ్ కలర్లోకి మొత్తం లిక్విడ్ అంతా కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేస్తుంది. జాగ్రత్తగా దీన్ని తీసుకొని దీంట్లో ఉన్నదంతా పక్కకు లాగేసేయండి. ఇది వేస్ట్ అనమాట. దీన్ని తీసేసి మొక్కల్లో పాడేసేయండి మొత్తం అంతా కూడా. ఇప్పుడు దీన్ని చూస్తే మీకు తయారైపోయింది. దాదాపుగా ఇప్పుడు 4-5 రోజుల దాకా అవుతుంది కదా. ఇది చూడండి ఇప్పుడు ఏ కలర్లో ఉంది, ఇదంతా కూడా గోల్డ్ కలర్లో ఉంది. బంగారు రంగు కనిపిస్తుందా? ఇది గోల్డ్ కలర్. ఇది ఎలా ఉంది? వైట్. ఓకే, తయారైన తర్వాత ఈ విధంగా ఉంటుంది. దీన్ని నీట్గా ఫిల్టర్ చేసుకొని ఒక బాటిల్లో పోసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 15 రోజులు 20 రోజులు పెట్టుకోవచ్చు. నార్మల్గా అయితే బయట పెట్టుకుంటే ఇంకొక 5 రోజులు 6 రోజుల వరకు దీన్ని ఫిల్టర్ చేసేసుకొని జాగ్రత్తగా ఏది డస్ట్ గిస్ట్ ఏమి పడకుండా నీట్గా ఏదైనా కానీ తడి పాత్రలు వాడకండి, దేంట్లో పోసుకున్నా కానీ జాగ్రత్తగా పోసుకొని మనం దీన్ని వాడుకోవచ్చు మొత్తం అంతా. ఇది ల్యాబ్ యొక్క ద్రావణాన్ని మనము ఒక లీటర్కి 2 ml 3 ml వరకు కూడా ఒక లీటర్కి మనం ఈ యొక్క ద్రావణాన్ని వాటర్లో కలుపుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 లీటర్ నీళ్ళు ఉన్నాయనుకోండి, 100 లీటర్ నీళ్ళ లోపల 200 ml 300 ml వరకు మనము వాడుకోవచ్చు. అదేవిధంగా భూమికి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఒక 200 లీటర్ల నీళ్ళ లోపల 1 లీటర్ ల్యాబ్ కలిపి డ్రిప్ ద్వారా ఇచ్చేయచ్చు, మొదటి విషయము. లేదు అనుకుంటే మనకు పారుదల ఏ విధంగా ఇప్పుడు నీళ్లు పారిస్తున్నాం అనుకోండి, ఆ పారించే నీటి యొక్క ద్వారా కూడా మనం దీన్ని ఇచ్చేయచ్చు. భూమికి ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే భూమిని మొత్తం అంతా కూడా గుల్లబార్చేస్తుంది, మొత్తం అంతా కూడా సాయిల్ని లూజ్ చేస్తుంది. సాయిల్ కండిషనర్గా మనం దీన్ని చెప్పొచ్చు. ఈ ల్యాబ్ ఆడినటువంటి యొక్క పొలాలు ఏ విధంగా తయారవుతాయి అంటే మొత్తం లూజ్గా అనమాట. ఇసుక లోపల మనం కర్రబెట్టి ఇలా దింపితే ఎంత ఫ్రీగా వెళ్ళిపోతుంటుందో లూజ్గా, అదేవిధంగా ఈ యొక్క సాయిల్ కూడా అంత లూజ్గా అయిపోద్ది. ఎప్పుడైతే సాయిల్ లూజ్గా ఉండి ఫ్రీగా ఉన్నదో అప్పుడు ఏమవుతుంది, పడ్డటువంటి యొక్క వర్షపు నీళ్ళంతా కూడా భూమిలోకి ఇంకుతాయి, గ్రౌండ్ వాటర్ డెవలప్ అవుతుంది. తర్వాత రెండోది, మొక్క ఉన్నప్పుడు మొక్క వేర్లు కూడా ఏమవుతుంది, దాని యొక్క రూట్ ఏదైతే ఉంటుందో ఆ రూట్ వ్యవస్థ అనేది చాలా ఫ్రీగా స్వేచ్ఛగా ఫ్రీగా లోపలికి వెళ్ళిపోద్ది అనమాట. ఎంత రూట్ లోపలికి వెళ్ళగలిగితే దాని మొక్కకి అన్ని రకాలైనటువంటి పోషకాలు దొరుకుతాయి, దాని ఆరోగ్యంగా ఉంటుంది. తర్వాత పోషకాలు ఎక్కువ దొరకడంతో ప్రొడక్షన్ ఎక్కువ పెరుగుతుంది. ఈ మొక్కల మీద స్ప్రే చేసినప్పుడు ఏమవుతుందంటే మొత్తం అంతా ఈ యొక్క మొక్కల్లో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎండాకాలం ఉందనుకోండి, టెంపరేచర్లు బాగా పెరిగిపోయాయి. పెరిగినప్పుడు ఎప్పుడైతే ఈ యొక్క ల్యాబుని ఏం చేస్తున్నామంటే ఈ జీవామృతంలో కలిపి కొట్టడం వల్ల, లేకపోతే జీవామృతం లేనప్పుడు ల్యాబ్ని సపరేట్గా కొట్టడం ద్వారా ఏమవుతుందంటే ఈ యొక్క ఎండ వేడి నుంచి కూడా బాగా మనకి తట్టుకోగలుగుతుంది. ఈ ల్యాబ్ ద్రావణాన్ని ఈ ఆవుల్లో కానీ గేదెల్లో కానీ పొదుగు వ్యాపు వ్యాధి అనేది చాలా ఇబ్బంది పెట్టేటువంటి ఒక విషయం, రైతులకు చాలా ఇబ్బంది కలిగేటి నష్టం కూడా దాని నుంచే జరుగుతుంది. ఎప్పుడైతే ఇమీడియట్గా మీరు పాలు పిండేసిన తర్వాత ఈ యొక్క మీరు చిన్న చిన్న స్ప్రేయర్స్ ఉంటాయి కదా, ఆ స్ప్రేయర్ లోపల ఒక లీటర్ నీటికి ఒక 5 ml 10 ml వరకు దాంట్లో కలుపుకొని పాలు పిండగానే దానికి ఆ పొదుగుకి పశువులు ఏదైనా కానీ మీకున్నటువంటి ఆవు కానీ గేదెకి కానీ ఎమ్మటిని స్ప్రే చేసినట్టయితే పొదుగు వ్యాపు వ్యాధి అనేది దాదాపుగా రాదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. తర్వాత మీకున్నటువంటి యొక్క పశు పక్షాదులు ఏదున్నా కానీ ఈ యొక్క కనీసము ఇప్పుడు ఎండాకాలం అని కాదు ఏ కాలం లోపటైనా కానీ వాటికి వాటర్ ఇచ్చినప్పుడు కోళ్ళు అయితే కోళ్ళు, లేకపోతే మేకలు అయితే మేకలు, పశువులు అయితే పశువులు, ఇంట్లో పక్షులు అయితే పక్షులు, ఏదైనా కానీ ఒక లీటర్కి 1 ml 2 ml వరకు వాటి ఒక 100 లీటర్ నీళ్ళు ఓ బకెట్ పెడతారు కదా, బకెట్లతో దాపిచ్చారనుకోండి, ఓ 5 ml 10 ml దాంట్లో పోసి అది ఒక రోజు ఇడిచి రోజన్నా రోజన్నా మీ వీలును బట్టి ఈ యొక్క ల్యాబ్ ద్రావణాన్ని దాంట్లో కలిపి ఇవ్వడం ద్వారా వాటి యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది కూడా చాలా మెరుగుపడుతుంది. వాటికి వచ్చేటువంటి యొక్క రోగాల శాతం కూడా ఏంటిది తగ్గిపోవడం జరుగుతుంది. ఒక పంటకే కాదు మనుషులకి కానీ అన్నిటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి ఒక సంజీవని లాంటిది మొత్తం అంతా. కనుక దీన్ని ప్రతి ఒక్క రైతు తన ఇంట్లో తయారు చేసుకొని చక్కగా తీసుకెళ్ళి పంటకు వాడుకోవడం ద్వారా అద్భుతమైన రిజల్ట్లు వస్తాయి. మీకు స్ప్రేయింగ్ చేసే కొలది మీకు రిజల్ట్ మారుతూ ఉంటుంది. కనుక ఖచ్చితంగా చాలా సింపుల్గా అయ్యేటువంటి ఒక తక్కువ ఖర్చుతోటి మనం ఎక్కువ దిగుబడి సాధించుకోవడానికి చాలా ముఖ్యమైనటువంటిది. ఇంకా ముఖ్యంగా చెప్పాలంటే మీ యొక్క భూమి సాయిల్ కండిషను దాని యొక్క పరిస్థితి మారాలంటే ఖచ్చితంగా ఈ యొక్క ల్యాబ్ను మించింది అయితే వేరేది ఏమీ లేదని చెప్పొచ్చు.
సేంద్రియ పదార్థాలతో నేలలో పంటకు పనికొచ్చే సూక్ష్మజీవులు, పోషకాలు వృద్ధి చెందుతాయి. మొక్క ఎదుగుదలకు కావలసిన పోషకాలను ఇవి అందిస్తాయి. నేలలో కలిపివేసే కలుపు కూడా ఇలాంటి సేంద్రియ పదార్థంగా మారి పంటలకు పనికొస్తుంది. సూక్ష్మజీవులు, సేంద్రియ పోషకాలు నేల సజీవ వ్యవస్థను కాపాడతాయి. నేలకు ప్రాణం పోస్తే అది తిరిగి మొక్కకు జీవం పోస్తుంది. మరి నేలకు పోషకాలను అందించి మొక్కల్లో ఎదుగుదలకు తోడ్పడే సేంద్రియ ద్రావణాలు చౌహాన్ క్యూ పద్ధతిలోనూ ఉన్నాయి. అతి తక్కువ ఖర్చుతో వీటన్నింటి ద్వారా పెట్టుబడి తగ్గుతుంది. ఇంట్లో పరిసరాల్లో లభించే వస్తువులతో ఎంతో తేలికగా వీటిని తయారు చేసుకొని వాడుకోవచ్చు. సాగులో పెట్టుబడి ఖర్చులను తగ్గించుకోవచ్చు.